హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో అనేది మా పిల్లలతో evening routine అనేది ఇంచుమించుగా డైలీ ఎలానే ఉండొచ్చు. అంటే కొద్ది రోజులు అయితే మారుతూ ఉంటుంది. ప్రతిరోజు కూడా ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైం అప్పుడు, లేకుంటే సండే రోజు అయినా ఎట్లానే ఉంటుంది ప్రతిరోజు. వాళ్ళ సైకిల్స్ అనేవి ఇటువైపు మా ఇంటి వైపు అనేది తెస్తే చాలు వాళ్ళకి, అంటే వాళ్ళ మొఖాలు అనేది పోల్చేసి ఏడుస్తూ ఉంటారు. అంటే ఎక్కుదామని వాళ్ళు కూడా అలానేని ఇలా బొట్లో కూర్చుని డైలీ కూడా అటు ఈ రోడ్డు ఉంటుంది ఇక్కడ రామాలయం అనేది, రామాలయం నుండి మళ్ళీ మా ఇంటి వరకు కూడా రోజు ఇలా తిప్పుతూ అంటే 2 రౌండ్స్ అనేది అలా వేస్తూ ఉంటారు. అసలు చూడండి ఇక్కడ, అసలు మా చిన్న పాప అయితే అస్సలు జరగడం లేదు. అలా గట్టిగా పట్టేసి అలాగ ఒక చిన్న సీమ కుక్క పిల్లలా అలా కూర్చొని ఉండిపోయి ఉంది. మా పెద్ద పాప అయితే కొంచెం అటు ఇటు చూస్తుంది. ఒక్కోసారి చేయలనేది మా పెద్ద పాప విడిచిపెట్టేస్తుంది. అందుకని వాళ్ళు అంటే ఇలా సైకిల్ అనేది పట్టుకునేటప్పుడు పాప కూడా పట్టుకునే ఉంటారు కొంచెం. అస్సలు మా చిన్న పాప అయితే అస్సలు దిగదండి. కొంచెం కూడా, అంటే అక్కడ దిగు అనే వరకు కూడా ఆ చెయ్యిలు అనేది పట్టుకున్నది అనేది విడిచిపెట్టదు. జస్ట్ ఇప్పుడు వీడియో తీస్తున్నాని నేనైతే వాళ్ళకి విడిచిపెట్టాను, కానీ వాళ్ళకి సైడ్ అనేది మేము పిల్లలకి అనేది కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా, పిల్లల దగ్గర ఇలా పట్టుకొని ఉంటాము. చాలా స్లోగా ఎలా వెళ్తారులేండి. తర్వాత వాళ్ళకి ఒకే సైకిల్ పైన అటువైపు ఇటువైపు అనేది కూర్చోబెట్టి అనేది జస్ట్ అలాగ అటు ఇటు తిప్పేసి దింపేస్తారు.
పండు దొడ్డకిచ్చేసి దానికి తీ. అది ఎంత చూసావా, ఇలా బిగబట్టేసి ఉంది, స్టైల్గా ఉంది, ఇంగ్లీష్ పిల్లలాగా ఉంది.
ఈవినింగ్ టైంలో కొంచెం ఇలా చేసి తర్వాత వాళ్ళకి కొంచెం నడిచే టైం అవుతే వాళ్ళకి స్లిప్పర్స్ అయినా లేకపోతే షూ అయినా వేసేసి వీధి లోపల అలా విడిచిపెడితే వాళ్ళనేది కొంచెం హ్యాపీగా ఉంటారు. వాళ్ళ ఫుడ్ అనేది కొంచెం ఎక్కువగా కూడా తింటారండి. వాళ్ళు ఎక్కువగా ఎంత ఎక్కువగా ఆడితే వాళ్ళు ఫుడ్ అనేది అంత తీసుకుంటారు. వాళ్ళ బ్రెయిన్ కూడా అలానే పెరుగుతుంది. వాళ్ళు నైట్ టైం కూడా ఫ్రీగా పడుకుంటారండి. ఏమాత్రం కూడా వాళ్ళు ఆడకుండా ఇలా విడిచిపెట్టేశారనుకోండి, వాడకుండా అలా ఇంట్లో ఉన్నారనుకోండి, అసలు సరిగా పడుకోరు. వాళ్ళు తినేది కూడా చిన్నపిల్లలకి అనేది జీర్ణం కాకుండా ఉంటుంది. ప్రతిరోజు డైలీ బ్లాగ్ అనేది ఇలానే ఉంటుంది ఈవినింగ్ టైంలోన.
ఇప్పుడు ఇలా కూర్చున్నారు కదా వీళ్ళు, అంటే అటువైపు ఇటువైపు చూస్తూ ఉంటారు. తర్వాత అయితే మా వరండా పైన విడిచిపెట్టేస్తాము, లేదంటే అక్కడ రోడ్డు పైన అయినా కొంచెం నడిచినట్లయితే విడిచిపెట్టేవాళ్ళు. ఎందుకంటే మా చిన్న పాప అనేది కొంచెం బాగా నడుస్తుంది, మా పెద్ద పాప ఎక్కువగా సండే రోజు అనేది పిల్లలందరూ వస్తారు కదండి, చాలా హ్యాపీగా ఉంటుంది. నాకు కూడా కొంచెం ఫ్రీ అనేది ఖాళీ దొరుకుతుంది. వీళ్ళు కూడా వాళ్ళతో ఎక్కువగా ఆడుకుంటూ నవ్వుతూ ఉంటారు. వాళ్ళు వచ్చేసరికి ఒక సాటర్డే ఈవినింగ్ కూడా బాగుంటుంది. మళ్ళీ సండే ఈవినింగ్ టైంకి వాళ్ళు హోంవర్క్ అవన్నీ రాసుకోవాలి కదా, వెళ్ళిపోతారు. మళ్ళీ ఎప్పుడు సండే వస్తుందని వెయిట్ చేస్తూ ఉంటాము. డైలీ బ్లాగ్ అనేది ప్రతిరోజు ఇలానే ఉంటుంది. అంటే ప్రతిరోజు అంటే కాదు, ఒక్కో రోజు అనేది కొంచెం చేంజ్ అవ్వాలి. పెద్ద అయ్యే కొలది కూడా వాళ్ళ డైలీ రొటీన్ కూడా అలా చేంజ్ అవుతూ ఉంటుంది కదా. ఇలాగే కిడ్స్కి సంబంధించిన అన్ని వీడియోస్ అనేది కావాలి అనుకుంటే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇక్కడ నుండి మళ్ళీ వాళ్ళు సైకిల్ వచ్చే టైంకి ఆ ఇద్దరికి అలా సైకిల్ పైన ఎక్కించేసి అయితే కొంచెం వాళ్ళకి ఫుడ్ అనేది పెట్టేసి వాళ్ళకి విడిచిపెట్టేస్తే వాళ్ళు ఆడుకొని మళ్ళీ నైట్ టైంకి అనేది స్నానం చేపిస్తే వాళ్ళు అలాగా పడుకుంటారు, ఫ్రీగా ఉంటారు.